శుభాకాంక్షలు ప్రతి మహిళలకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశము మహిళలు ఏదో సంవత్సరానికి ఓ రోజు మమ్మల్ని గుర్తుపెట్టుకోకుండా రోజు మేము కూడా మీతో సమానంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాకు కల్పించారు. ఒక చదువులోనే కాదు, రాజకీయంగా కానీ ఒక విద్యలో కానీ ఎందులోనూ మగవారికి ధీటుగా సమానంగా మమ్మల్ని ఈరోజు ఇక్కడ కార్పొరేషన్లు అయితేనేమి, ఒక ఎంపీటీసీలు అయితేనేమి, ఒక చైర్మన్లు అయితేనేమి, ప్రతి ఒక్కరికి మహిళలకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ఈరోజు మా పురుషులకు ధీటుగా మమ్మల్ని ఈరోజు ఈ స్థాయి కల్పించిన జగన్మోహన్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన కూటమి ప్రభుత్వం వచ్చాక రాకముందు ఎన్నికల ముందు ఏం చెప్పారు హామీలన్నీ ప్రతి అమ్మఒడికి ప్రతి పిల్లలకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నీకు 1500 నీకు 1500 ఈరోజు చెప్పడం జరిగింది. ఇంట్లో ముగ్గురు నలుగురున్నా కూడా ఇస్తానన్నలో ఒక్కరికి కూడా ఈరోజు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇంతవరకు ఆ ప్రస్తావన తేనే లేదు. ఆర్టీసీ బస్సులు ఇంక పెడతామన్నారు, ఆర్టీసీ బస్సులు కూడా ఇంతవరకు లేదు. సిలిండర్ అన్నారు సంవత్సరానికి 3 తూతూ మంత్రంగా ఒకటి ఇచ్చి ఈరోజు కాలక్షేపం గడుపుతున్నారు. ఇప్పుడు బడ్జెట్లో కూడా 2 సార్లు అసెంబ్లీ జరిగాయి, ఎందులోనూ ఈ బడ్జెట్ కేటాయించలేదు. చెప్పిన హామీలు ఇంతవరకు కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. అలాగే కూటమి ప్రభుత్వము ఇన్ని హామీలు చెప్పి గతంలో కూడా హామీలన్నీ చెప్పి మోసపోయారు. మళ్ళీ కూడా మళ్ళీ మహిళలు మళ్ళీ మోసపోయారు. అలాంటి మోసం ఈసారి ఇంకా జరగకుండా ప్రతి ఒక్కరు చూసుకోవాలి. అలాగే మన జగనన్న ఈరోజు మనకు మహిళలకి ఇంత ముందుండి రావడానికి కారణం మన జగనన్న. ఈరోజు ప్రతి మహిళలోనూ ఈ పథకాలు అన్నీ కూడా నేరుగా మహిళల అకౌంట్కే వచ్చేటివి. అసలు మహిళలు ఎంత చిరునవ్వుతో ఉన్నవాళ్ళు ఈరోజు గత ఇప్పుడు మన గవర్నమెంట్ మారిన 9 నెలలకే అర్థమవుతుంది. ఒక వ్యాపారస్తులకు కానీ మహిళలకు కానీ ఏ అకౌంట్లోనూ లేవు. ప్రతి చిన్న విషయానికి కూడా హస్బెండ్ పైన ఆధారపడాల్సి వచ్చింది. అలాగే మన జగనన్న చెప్పిన అన్నీ కూడా నెరవేర్చాడు. అందులో 1% కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.